బొగ్గు, ఖనిజాల గనుల వేలంలో ఇక నుంచి సింగరేణి పాల్గొంటుందని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ప్రకటించారు. వేలంలో పాల్గొంటే సింగరేణి సంస్థతో పాటు రాష్ట్ర ప్రభుత్వానికి లాభం ఉంటుందన్నారు. కొత్త గనులు దక్కించుకోకపోతే రానున్న కాలంలో నష్టం జరుగుతుందని డిప్యూటీ సీఎం అన్నారు. సింగరేణి గ్లోబల్ పేరుతో అంతర్జాతీయ కీలక ఖనిజాల రంగంలోకి ప్రవేశించనున్నట్లు భట్టి విక్రమార్క వెల్లడించారు.
కేంద్ర ప్రభుత్వం నిర్వహించే బొగ్గు గనుల వేలంలో సింగరేణి సంస్థ పాల్గొని కొత్త బ్లాకులు సాధించేందుకు ప్రభుత్వం అనుమతించినట్లు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క వెల్లడించారు. కార్మికుల భవిష్యత్తు, సంస్థ మనుగడతో పాటు రాష్ట్ర ఆర్థిక ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకుని ఇక నుంచి ముందుకెళ్తామన్నారు. గతంలో సింగరేణి ప్రాంతంలోని బొగ్గు బ్లాకులు మొత్తం సింగరేణికే సొంతమయ్యేవని, సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం దేశంలోని అన్ని బొగ్గు బ్లాకులను వేలం ద్వారానే ప్రభుత్వ, ప్రైవేటు సంస్థలకు కేటాయిస్తోందని తెలిపారు. అయితే గత ప్రభుత్వం అపోహలు, భావోద్వేగాల కారణంగా సింగరేణి వేలంలో పాల్గొనకుండా చేసిందన్నారు. వేలంలో పాల్గొనకపోవడం వల్ల సత్తుపల్లి, కోయగూడెం బ్లాకులు ప్రైవేటు వ్యక్తుల చేతుల్లోకి వెళ్లిపోయాయని, దానివల్ల సింగరేణి అరవై వేల కోట్ల రూపాయల రెవెన్యూ కోల్పోయిందన్నారు. వేలంలో ప్రైవేటు వ్యక్తులకు బ్లాకులు దక్కినా రాష్ట్రానికి రాయల్టీ వస్తుందని, అయితే సింగరేణి వేలంలో గనులు దక్కించుకుంటే నలభై వేల మంది ఉద్యోగులు, ముప్పై వేల మంది పొరుగు సేవల సిబ్బంది భవిష్యత్తుకు బాటలు వేస్తుందన్నారు. దేశంలోని ఇతర కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వ సంస్థలు వేలంలో పాల్గొని బొగ్గు బ్లాకులు దక్కించుకుంటున్నప్పుడు సింగరేణి పాల్గొంటే తప్పేమిటని డిప్యూటీ సీఎం ప్రశ్నించారు.
రాను రాను సింగరేణి కాలరీస్ లో బొగ్గు నిల్వలు వాడకం ద్వారా తగ్గటమే కాకుండా అదనంగా రావాల్సినటువంటి బ్లాక్లు ఈ సింగరేణి కాలరీస్ కి గత కొన్ని సంవత్సరాలుగా రాకపోవటం వల్ల కూడా కొంత నష్టం జరుగుతూ ఉంది. ప్రధాన వ్యాపకమైనటువంటి బొగ్గు గనుల తవ్వకాలను కూడా విరివిగా పెంచుకోవాల్సినటువంటి అవసరం కూడా సింగరేణి కాలరీస్ కి రాష్ట్రానికి కూడా ఉందని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తా ఉంది. ఎనర్జీకి సంబంధించినటువంటి శక్తిని అందించే కోల్ని ఈ సింగరేణి సంస్థ ద్వారా అనేక సంస్థలకి పంపిణీ చేసి తద్వారా ఈ పరిసర ప్రాంతాల్లో నివాసం ఉంటున్నటువంటి కుటుంబాలకి ఉపాధి, ఉద్యోగ అవకాశాలు రెండు ఇచ్చటం కోసం పెద్ద ఎత్తున ముందుకు పోవాలనేటువంటి ఆలోచనతో మీ ద్వారా రాష్ట్ర ప్రజలకి తెలియజెప్పాలనే ఆలోచనతో సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
సింగరేణి గ్లోబల్ పేరుతో ప్రపంచవ్యాప్తంగా కీలక ఖనిజాల రంగంలోకి ప్రవేశించనున్నట్లు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తెలిపారు. కేవలం బొగ్గు ఉత్పత్తి సంస్థగానే కాకుండా సింగరేణి సంస్థ థర్మల్, సోలార్ విద్యుత్తు, గ్రీన్ ఎనర్జీ రంగాల్లో సైతం విస్తరిస్తుందన్నారు. సింగరేణి గ్రీన్ ఎనర్జీ లిమిటెడ్ పేరిట సోలార్, పంప్డ్ స్టోరేజీ ప్లాంట్ల ఏర్పాటు చేసేందుకు కన్సల్టెన్సీని సైతం నియమించుకుందన్నారు. ప్రపంచంలో ఎక్కడెక్కడ కీలక ఖనిజాల ఉత్పత్తికి అవకాశం ఉందో పరిశీలించడం కోసం సింగరేణి సంస్థ ఒక ఏజెన్సీని కూడా నియమించుకుందని వివరించారు.
కాపర్ అండ్ గోల్డ్ కర్ణాటకలో జరిగినటువంటి ఆక్షన్లో.
ప్రస్తుతం సింగరేణి డెబ్బై రెండు మిలియన్ టన్నుల బొగ్గు ఉత్పత్తి చేస్తోందని, కొత్త బ్లాకులు రానట్లయితే ఈ ఉత్పత్తి సగానికి పైగా పడిపోయే ప్రమాదం ఉందన్నారు. సింగరేణి సంస్థలో వంద మిలియన్ టన్నుల బొగ్గు ఉత్పత్తి చేసే సామర్థ్యం, నైపుణ్యం కలిగిన కార్మికులు ఉన్నప్పటికీ బొగ్గు బ్లాకులు లేవని తెలిపారు. వేలంలో పాల్గొనేందుకు రాష్ట్ర ప్రభుత్వం అంగీకరించినందున కొత్త బ్లాకులను సింగరేణి సంస్థ చేపట్టడానికి అవకాశం ఏర్పడిందన్నారు.